హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ కూడా? నేను సండే అందరూ కూడా హాలిడే కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. అండ్ మార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఎవ్రీడే ప్రతిరోజు ఏమేం చేస్తామో రొటీన్ అనమాట. నేను ప్రతిరోజు కూడా మార్నింగ్ లేవగానే మా అమ్మాయికి పాలు కాచి పక్కన పెట్టి పెరుగు అయితే తోడు పెట్టుకుంటాను అనమాట. వాషింగ్ మిషన్ వేసేసుకొని ముగ్గు పెట్టుకొని ఇంకా కిచెన్లోకి వచ్చాక కూరగాయలు కావాల్సిన టిఫిన్లు అన్నీ రెడీగా పెట్టుకొని ఒకసారి చేసేసుకుంటాను. అండ్ నిన్నైతే మటన్ తీసుకొచ్చారు కదా, ఉంది ఇద్దరమే కదా ఎక్కువైపోద్దని కొంచెం పక్కన పెట్టేశాను. చాలా రోజుల నుంచి నేను యూట్యూబ్లో దోసకాయ మటన్ చేయడం చూశాను. అసలు దోసకాయలో మటన్ ఏంటి బాబు, బాగుంటుందా బాగోదా అనుకున్నాను. చాలామంది చేస్తున్నారు కదా, ఎలాగో మటన్ తక్కువే ఉంది కదా ట్రై చేద్దామని చెప్పి ఒక దోసకాయ ఉందని ట్రై చేశాను. టేస్ట్ అయితే టేస్ట్కి వచ్చేటప్పుడు మరీ సూపర్గా లేదు, అలాగని అసలు తినలేమన్నట్లేదు, బాగానే ఉందన్నమాట. బాగుంది. బట్ ఏంటంటే నేను ఫస్ట్ టైం ఇలా తిన్నాను. నాన్ వెజ్లో పులుపు అన్నది ఇది ఫస్ట్ టైం అనమాట. చాలామంది చికెన్ మటన్లో మామిడికాయ ఇలా వేసుకొని తింటారు కదా, అలాంటి వాళ్ళకైతే బాగా నచ్చుతుంది అనమాట. బాగానే ఉంది. బట్ దోసకాయ కలిపి చేశానని మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ జలుబుగా ఉంది కదా, దోసకాయ తింటే ఇంకెక్కువైపోద్దేమో అన్నారనమాట. ఇంక తర్వాత ఏం చేస్తాం, ఆల్రెడీ కర్రీ చేసేసాను, ఎక్కువైపోద్ది నాకు ఎలాగో, కొంచెం పని అమ్మాయికి ఇచ్చేద్దామని అనుకున్నాను. ఇంకా కర్రీ అయితే చేసేసుకున్నాను. అండ్ నిన్నైతే ఇడ్లీ పిండి అప్పటికప్పుడు చేశాను కదా, అదైతే చాలా తక్కువ ఉందన్నమాట. తక్కువ ఉంది కదా అని చెప్పేసి ఏంటంటే దోశలతో పాటు ఉప్మా పెట్టాను. ఇక్కడైతే మాకు ఉప్మా dosa, పులిహోర dosa ఫేమస్ అనమాట. అందుకని కొంచెం తెల్లనొక ఉప్మా అయితే కొంచెం చేసి పెట్టుకున్నాను. దోశల్లో వేసేస్తారు అంతే, అంతకు మించి ఏముండదు, దాన్ని ఉప్మా dosa అంటారు. అయితే ఉప్మా దోశకి అండ్ వేరుశనగలు చట్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఉప్మా నేను బాగా జారుగున్నప్పుడే తీసేసాను, ఎందుకంటే దోశలు వేసే టైంకి కొంచెం బిగుసిపోతుంది కదా అని చెప్పి. ఇంక లాస్ట్లీ దోసకాయ కూర కూడా కొత్తిమీర అది వేసుకున్నాను. కొంచెం నేను వాటర్ వాటర్గానే తీసుకున్నాను అనమాట ఈ కూర, అలా అయితేనే బాగుంటుంది దోసకాయ కర్రీకి, ఎందుకంటే ఈ సంకట్లోకైనా అన్నంలోకైనా పులుసుగా ఉంటుంది అనమాట. తర్వాత చట్నీ అయితే నేను తాలింపు వేసేసుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయికి అయితే నేను దోశలు వేసేసాను, తర్వాత నేను తిన్నాను. ఇంక మా హస్బెండ్కి తర్వాత ఎప్పుడో వచ్చారనమాట, ఇంకా ఆయనకు కూడా పెట్టాను. తర్వాత ఏమైందంటే ఇంక నిన్నటి మటన్ ఎందుకులే మా అమ్మాయికి అని చెప్పేసి నేను కొంచెం మిరియాల రసం అయితే పెట్టుకున్నాను. నిన్న చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, దాంతో కొంచెం మిరియాల రసం అయితే చేసి పెట్టాను. ఇదంతా టేస్ట్ అంటే dosa బాగానే ఉంటుంది, అదొక రకం, అంటే డిఫరెంట్ దోశలు అని ఒక పేరు అంతే, ఇంకేముంది నార్మల్ దోశలాగే ఉంటాయి అన్నమాట. కాకపోతే రకరకాలు చేసుకోవాలి కదా అని చేస్తూ ఉంటాను, అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. తర్వాత నాకైతే నేను కొంచెం రాగి సంకటి చేసుకున్నాను. మా హస్బెండ్కి అయితే ఇంక దోసకాయ కూర తిన్నన్నారని వామ్ రైస్ చేసేసాను. నేనైతే ఇంక నాకు రైస్ తినబుద్ధి అవ్వలేదు, అందుకని ఇంక రాగి సంకటి చేసుకున్నాను. మా అమ్మాయికి అయితే మిరియాల రసం. ఇంకా ఎలాగన్నా కానీ ముగ్గురికి మూడు రకాలు అయిందనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను ఇది మీకు ఆ క్లాత్లో చుట్టిని చూపించాను కదా, అదైతే కొంచెం జలుబు చేసినప్పుడు వాముని మనం కొంచెం రోస్ట్ చేసుకొని ఆ క్లాత్లో పెట్టుకొని స్మెల్ అయితే పీలిస్తే మనకి కొంచెం బాగుంటుంది అనమాట. నీకు నచ్చితే.